Hi, welcome back to our channel Hasini Rachapudi. ముందుగా అందరికీ diwali శుభాకాంక్షలు అండి. నేనైతే ఈరోజు diwaliకి కావాల్సిన టపాసులు షాపింగ్ చేసుకొని వచ్చినాము ఇప్పుడే. చూడండి నేను ఏమేమి తెచ్చినానో. మా పెద్ద అబ్బాయి అయితే హాస్టల్లో ఉన్నాడు కదా, ఇంకా మా చిన్న అబ్బాయి నేనే కాల్చేది, అందుకోసమని ఇప్పుడే వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చినానండి. ఏమేమి చేసుకొచ్చినానో మీకు
చెప్పు.
ఇదిగోండి. ఇవన్నీ ఫుల్ రష్ ఉందండి అసలు టపాసుల దగ్గర. మేమైతే ఈవినింగ్ వెళ్తే దగ్గర దగ్గర టూ త్రీ అవర్స్ పట్టిందండి మేము వెళ్ళి అన్నీ తీసుకునేసరికి. ఇంకా ఎక్కువ ఏమి అంటే ఎక్కువగా పేలేటివి అవి అనేది ఈసారి ఇంకా తక్కువనే షాపింగ్ చేసినామండి. ఫుల్ రష్ ఉంది. ఇంకా రష్లోనే ఇలా ఇవన్నీ తీసుకొని వచ్చినాము. ఇదిగోండి చిచ్చుబుడ్లు అయితే ఇవి పెద్దవి తెచ్చినాము. ఇవండి ఇవి మామూలుగా ఇవి అంటించుకొని దీనిలో కట్టేయడానికి అంత బాగుంటాయని ఇవి తీసుకున్నాము. తర్వాతనేమో భూచక్రాలండి, ఇవి కూడా పెద్ద పెద్దవే తీసుకున్నాము. ఇవి రెండు బాక్సులు తీసుకున్నాము భూచక్రాలు. చూడండి ఇవి రెండు బాక్సులు తీసుకున్నాము. మామూలుగా చాలా టైం పట్టింది ఇవి తీసుకోవడానికి, చాలా టైం పట్టింది. ఆ మధ్యాహ్నం వెళ్ళింటే బాగుంటుందా, నేనైతే ఈవినింగ్ వెళ్ళినాము, అందుకోసమని వీడియో తీయడానికి కూడా కుదరలేదండి, ఫుల్ రష్ ఉండింది. ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తెచ్చినానో చూపిద్దాం అనేసి ఇప్పుడు వీడియో తీస్తున్నాము. ఇదిగోండి ఇవి ఇవి ఏమంటారంటే పెన్సిల్ అండి. ఇవి ఇవి ఒక బాక్స్ తీసుకున్నాము, ఇవి ఒక బాక్స్. తర్వాత ఇవి కాకరొత్తులు, ఇవి పెద్దవి, ఇవి ఇవి రెండు బాక్సులు ఉన్నాయండి. ఇవి రెండు బాక్సులు తీసుకున్నాము. ఇదిగోండి ఇవి కాకరొత్తులు, ఇవి రెండు బాక్సులు తీసుకున్నాము తీసుకున్నాడు. ఇవైతే కొంచెం మామూలే అండి. ఇవి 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 ఒకటి మా బాబు తీసుకున్నాడు. ఇంకా ఇవన్నీ చిన్న చిన్నవన్నీ నేను తీసుకున్నాను. ఇవండి వీలైతే ఇంకా రేపు కొన్ని తెచ్చుకుంటాము. అవి కూడా రేపు ఒకవేళ రష్ తక్కువగా ఉంటే రేపు వీడియో చేసి చూపిస్తాము. ఒకవేళ వెళ్తే కట్ చేయకండి. ఇదిగోండి ఇలా ఉన్నాయి ఇవి. ఇవి చూడండి సెట్టింగ్ ఎలా ఉందో. ఇదైతే ఎత్తిపెట్టాను. ఇవండి ఇంకా ఈరోజు తెచ్చిన క్రాకర్స్. ఇంకా చూడండి మీరైతే ఏమేమి కొన్నారనేది కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇవి కొన్నామండి. ఇంకా మా పెద్ద అబ్బాయి హాస్టల్లో ఉండేందుకు కొద్దిగా తక్కువగానే షాపింగ్ చేసినాము. మామూలుగా ఎప్పటికంటే ఈసారి కొద్దిగా తక్కువగానే షాపింగ్ చేసినాము. రేట్లు కూడా విపరీతమైన రేట్లు ఉన్నాయండి. ఇంకా ఒకవేళ రేపు వీలైతే మా నంద్యాలలో ఎలా ఉన్నాయి, ఎలా షాపులు పెట్టినారని కూడా చూపిస్తానండి. చూస్తున్నారు కదండి ఈ చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.